సెక్స్ వర్కర్గా మారడం తప్పనిసరి, భిక్షాటన చేయడం తప్పనిసరి అనేది జరుగుతున్నప్పుడు కనీసం మెంటల్ హెల్త్ని మనం సపోర్ట్ చేస్తే వాళ్ళు మోరల్లీ స్ట్రాంగ్ అయ్యి అదర్ యాక్టివిటీస్లోనూ లేకపోతే స్వయం ఉపాధి వైపు వెళ్తారు అనే ఒక ఆలోచన డెవలప్ అవ్వలేదా మీ పోరాటంలో?
మా పోరాటంలో ఆహ్, అంటే ఇప్పుడు ఏదైతే సైంటిఫిక్‌గా హెల్త్ విషయస్ ముఖ్యంగా ట్రాన్స్‌జెండర్ హెల్త్ విషయాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన అడ్వకసీ ఇప్పుడు చేస్తున్నాం యాక్చువల్లీ. ముందు ఆహ్, అసలు ఈ క్రిమినలైజ్ వాతావరణంతో ఆహ్, పోట్లాడటమే పెద్ద ఆహ్, టాస్క్ అయ్యి ఉండేది. ఎందుకంటే పోలీసులు మమ్మల్ని చూస్తే కొట్టేవాళ్ళు. కనీసం మాకు జరిగిన హింసకి తీసుకుంటే కేసు రిజిస్టర్ చేసేవాళ్ళు కాదు. ఇట్లాంటి వాతావరణం నుంచి మెల్లమెల్లగా మార్చుకుంటా వచ్చేటప్పటికి హెల్త్‌కి వచ్చేటప్పటికి ఆహ్, ఇప్పుడు మళ్ళీ అంత ప్రపంచం అంతా రివర్స్‌కి వెళ్ళటం స్టార్ట్ అయ్యింది. చాలా బాధాకరంగా. బట్ హెల్త్ అనే విషయంలో చాలా ప్రోగ్రెస్ కూడా సాధించాము. మెంటల్ హెల్త్‌లో ఇంకా చాలా సాధించాలి.
మీకు హెల్త్ స్కీమ్స్ ఉన్నాయా?
లేవు. స్కీమ్స్ లేవు.
ఆ ఫెసిలిటీ లేదు,
ఆ ఫెసిలిటీస్ కూడా లేవు. ఇన్సూరెన్స్ లేదు.
ఇన్సూరెన్స్ లేవు.
హెల్త్ ఇన్సూరెన్స్ లేదు. లైఫ్ ఇన్సూరెన్స్ లేదు. ఆహ్, ఆహ్, సో ఏది మనం మేము చేసి సంపాదించుకున్న సేవింగ్స్ అన్నీ కూడా ఒక్కసారి ఏదైనా రోగం వస్తే దానికే వెళ్ళిపోతాయి సేవింగ్స్ అన్నీ కూడా.
ఇప్పుడు గవర్నమెంట్ ఏర్పాటు చేసిన ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు రేషన్ కార్డ్,
అవి ఏవి రావు మాకు. రేషన్ కార్డ్ ఉంది. బట్ ఆరోగ్యశ్రీ లింక్ లేదు.
ఆధార్ కార్డ్,
ఆధార్ కార్డ్ ఉంది. ఓటర్ కార్డు కూడా ఉంది.
దాంట్లో దాంట్లో ఏం మెన్షన్ చేస్తారు
ట్రాన్స్ అని మెన్షన్ చేస్తారు. సో ఆహ్, ఆరోగ్యశ్రీ ఇప్పుడు
మరి? ఆహా, వన్స్ ఆధార్ కార్డ్, బ్యాంక్ అకౌంట్స్ ఇవన్నీ ఉన్నప్పుడు you're eligible to మీరు తీసుకోవాల్సిన ఉంది కదా.
లేదు. ఆరోగ్యశ్రీలో ఇంకా ట్రాన్స్‌జెండర్ వాళ్ళని కవర్ చేస్తూ ఏమీ ఇన్‌స్ట్రక్షన్స్ రాలేదు.
అంటే మన అస్తిత్వం కోసం పక్కనున్న వాళ్ళ గౌరవం ఇవ్వడం అనేది ఒక పార్ట్ అయితే, ప్రభుత్వం ఏం చేస్తోంది అనేది, ఎందుకంటే వెల్ఫేర్ బోర్డులో మెంబర్గా ఉన్న మీరు ఏ రోజున కూడా ఆ రకమైన ప్రతిపాదన జరగలేదా, లేకపోతే ఆలోచన రాలేదా?
లేదు. చాలా ప్రతిపాదనలు జరిగినాయి. జరుగుతున్నప్పుడల్లా ఒక కొత్త ఇష్యూని తీసుకొచ్చి పక్కన పెట్టడం జరిగింది ఫైల్‌ని యాక్చువల్‌గా.
ఎందుకంటే ఓటర్ లిస్ట్ అనేది మీరు తక్కువ కాబట్టి
తక్కువ ఒకటి. ఆహ్, ప్లస్ కన్‌ఫ్యూజన్ ఒకటి. ఏంటంటే ఇప్పుడు సుప్రీంకోర్టు రెండు వేల పద్నాలుగులో చెప్పడం ఏంటంటే ట్రాన్స్‌జెండర్ వ్యక్తులు మగ, ఆడ, ట్రాన్స్‌గా గుర్తించుకోవచ్చు వాళ్ళని వాళ్ళు. సో ఒకవేళ నేను ట్రాన్సిషన్ అవ్వకుండా నేను నా నేను ట్రాన్సిషన్ కాకుండా ట్రాన్స్ అని చెప్పినప్పుడు ఖచ్చితంగా మీరు ఒప్పుకోవాలి.
అవును కదా.
సో ఆహ్, అది అలా ఒప్పుకోవటము ప్రభుత్వానికి ఇష్టం లేదు యాక్చువల్‌గా. ఎందుకనంటే ఇప్పుడు బైనరీలో ఉన్నప్పుడు మీరు ఎలా ట్రాన్స్‌జెండర్ వ్యక్తులు అవుతారు అంటే వాళ్ళకున్న ఒక పర్సెప్షన్ ఏంటి అంటే ఖచ్చితంగా మగవాళ్ళు సర్జరీస్ చేసుకొని మారిన వాళ్ళే ట్రాన్స్‌జెండర్ వ్యక్తులు.
ఇందులో ఇంకొక ఐడెంటిటీ కూడా ఉంది. ట్రాన్స్ మెన్ కూడా ఉన్నారు కదా!
అవును.
ఆడవాళ్ళుగా పుట్టి ట్రా మాస్కులైన్‌గా ఉన్నారు. వాళ్ళైతే రెండు వేల పద్నాలుగు తర్వాత సుప్రీంకోర్టు అన్నాకనే వాళ్ళ ఐడెంటిటీ మన కళ్ళ ముందు కనబడుతుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది కాబట్టి ఎవరన్నా వాళ్ళ ఐడెంటిటీని డినై చేస్తే వాళ్ళు ఆ లైన్స్‌లో వెళ్ళి సుప్రీంకోర్టు చెప్పింది నువ్వెవరు అనటానికి నేను ట్రాన్స్ కాదు అనేసి సెల్ఫ్ ఐడెంటిటీ ప్రిన్సిపల్ మీద వాళ్ళు పోరాడారు పోరాడారనమాట. థింగ్ ఏంటనంటే ఆ బైనరీలో నుంచి ఇంకా గవర్నమెంట్స్ అడ్మినిస్ట్రేషన్ సిస్టమ్ బయటికి రావడానికి సుముఖతంగా లేదు అనమాట. ఆహ్
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక స్పెషల్ చైల్డ్ లాంటి వాళ్ళు మీరు.
హ్మ్.
ఇప్పుడు ఆటిజం చైల్డ్ ఎలాగో, లేకపోతే డిజేబుల్డ్ చైల్డ్ ఎలాగో, లేకపోతే ఒక అంటే బ్రెయిన్ సరిగా డెవలప్ అవ్వని వీళ్ళు ఎలా ఉంటారో అలాగా సేమ్ అదే.
హ్మ్. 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 ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. హుహు.
దీనిని ఒక క్యాజువల్‌గా తీసుకోలేని సొసైటీని ఒక విశ్వరూపం మీకెప్పుడు అన్- కనిపించింది? అది క్రూరంగా ఎప్పుడు కనిపించింది?
నేను ఇందాక చెప్పాను కదా! అంటే నా తోటి వాళ్ళు చనిపోయేటప్పుడు అది కనపడింది.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా హ్మ్, నేను ఫస్ట్ మనసులో అనుకున్నది బాగా బలంగా నాటుకుపోయింది.
హ్మ్.
ఆహ్, ఎవరు పట్టించుకోనప్పుడు గవర్నమెంట్ పట్టించుకోవాలి కదా!
అవును.
ఎందుకంటే government is the whole and sole responsible for all the citizens of the society.
హ్మ్.
<smacks lips> సమాజంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి బాధ్యత ప్రభుత్వంది కదా! అట్లాంటిది ప్రభుత్వ అధికారులు, పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే బట్టలిప్పి కొట్టి, ఆ బట్టలు తగలబెట్టి వీళ్ళని కొడితే, వీళ్ళని ముట్టుకుంటే హెచ్ఐవి ఎయిడ్స్ వస్తదనే సిట్యుయేషన్ నా కళ్ళ ముందు జరిగింది.
ఓకే.
జరిగినప్పుడు అనిపించింది ఇది ఇది ఎంత హింస యాక్చువల్‌గా మీరు ఆదరించవలసిన వాళ్ళు, మీరు అర్థం చేసుకోవాల్సిన వాళ్ళు, మీరే ఇలా చేస్తే ఇంకా సమాజంలో మిగిలిన వాళ్ళు ఎలా చేస్తారు యాక్చువల్‌గా?
అవును.
అని అప్పుడు ఫస్ట్ నేను నిర్ణయించుకొని పోరాటంలో ఫస్ట్ నేను నెగోషియేట్ చేసిన ఒక వాల్యూ ఏంటంటే, no single policeman will lift any hand on transgender person. అది జరగకూడదు.
So nice.
Never, never it should happen in Telangana at least అనేసి.
హ్మ్.
సో, ఆ దిశగా నేను హ్మ్, ప్రతి ఒక్క పోరాటంలో వెళ్ళినప్పుడల్లా ఇది షేర్ చేసుకొని, ఏం చేయాలి, తక్షణ కర్తవ్యం ఎలా, ఎలా అనేది అక్కడ స్టార్ట్ అయింది నా జర్నీ. ఇప్పుడు చూసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్‌లో ఆహ్, ఆల్మోస్ట్ ఆల్ నేను two thousand ఆహ్, సెవెన్, Seven నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్‌లో చూసుకుంటే నా కమ్యూనిటీ వాళ్ళు ట్రాఫిక్ వాలంటీర్స్‌గా ఉన్నారు.
ఏ year? Seven.
I feel so proud.
So great.
<chuckles> హ్మ్.
Recently announce చేశారు కదా రేవంత్ రెడ్డి గారు.
యెస్.
అంటే బ్యాక్ టు your life.